Hi friends, సుబానల్లా M D vegetable nursery, M D hasan agri tech, Tadicherla మోటు. ఈరోజు డేట్ వచ్చేసరికి ఇరవై ఐదు పన్నెండు రెండు వేల ఇరవై మూడు. ఈరోజు వచ్చేసరికి సోమవారం. ఫ్రెండ్స్, అందరికీ క్రిస్మస్ శుభాకాంక్షలు. రైతు మిత్రులు ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఖచ్చితంగా ఫ్రెండ్స్, ఈరోజు కంటెంట్ వచ్చేసరికి తేజ, ఆర్మూరు, ఇంకా సీడు రకాల గురించి, సూపర్ టెన్, ఈ మూడు రకాల గురించి ఖచ్చితంగా ఈరోజు పూర్తిగా వివరించుదాం. ఎందుకు డౌన్ అవుతుంది మార్కెట్, అసలు ఈ టైంలో ఎందుకు డౌన్ అవుతుంది, అసలు రీజన్ ఏంటి, ఏసీలో స్టాక్ ఎంత ఉంది, ఖచ్చితంగా దాని గురించి వివరించే ముందుగా అన్ని విషయాల గురించి దరిదాపు పది నుంచి పదిహేను నిమిషాలు వివరించాలని నేనైతే ఆలోచిస్తున్నా. ఖచ్చితంగా ఫ్రెండ్స్, ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? ఖచ్చితంగా మీరు ఛానల్కి వెళ్ళిన వెంటనే ఖచ్చితంగా లైక్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? ఇంకా విషయానికి వచ్చేసరికి మనకు ఎక్కువ శాతం అయితే మాత్రం చైనాకైతే ప్రజెంట్ ఎక్స్పోర్ట్ లేకపోవడం వల్ల మార్కెట్ అనేసరికి భారీగా, అంటే తేజాలు మామూలుగా అయితే అక్కడ పోయిన సంవత్సరం ఫిబ్రవరిలోనే విపరీతంగా మన ఏరియాలో ఉన్న తేజాను విపరీతంగా కొని వాళ్ళు దాచి, అంటే ఏసీలో అక్కడ అక్కడున్న ఏసీలో ఎక్కువ పెట్టుకున్నారంట. కావాలి కావాలంటే ఇక్కడికి కాకుండా బంగ్లాదేశ్ నుంచి ఎక్స్పోర్ట్ చేస్తున్నారంట. అది మనకున్న సమాచారం. అక్కడైతే దగ్గర దగ్గర నాలుగున్నర లక్ష ఎకరాలలో తేజ అనేది సాగు చేయడం అనేది జరుగుతూ ఉంది. మన ఏరియాలోకి వచ్చేసరికి మన రాష్ట్రంలో ఆరున్నర లక్ష ఎకరాలలో ప్రజెంట్ సాగు నడుస్తూ ఉంది. విపరీతమైన ముడతలు, నల్లి, రకరకాల పరిస్థితుల్లో అక్కడ మిరప అనేది మన ఏరియాలో ఇబ్బంది పడతా ఉంది. ఓన్లీ మన ఏపీలో నేను చెప్పేది. ఇంకా తెలంగాణ విషయానికి వచ్చేసరికి కూడా అక్కడ కూడా చాలా వరకు ప్రజెంట్ అయితే విస్తీర్ణం పెరిగింది. కానీ అనుకున్నంత స్థాయిలో అక్కడ పంట అనేది రాకపోవడం వల్ల అక్కడ కూడా విపరీతంగా మార్కెట్ అనేసరికి దగ్గర దగ్గర అక్కడ ఇరవై రెండు ఇరవై మూడు వేల వరకు పడిపోయింది ప్రజెంట్ మార్కెట్ అయితే. నేను అన్ని మార్కెట్లకు ఫోన్ చేసి కనుక్కున్నా, ప్రజెంట్ అయితే సిచ్యువేషన్ అయితే మార్కెట్ వచ్చే అవకాశాలు ఉన్నాయా అని అడిగితే చాలా మంది అయితే మాత్రం డౌట్గానే చెప్తున్నారు. ఖచ్చితంగా ఫ్రెండ్స్, మీరు ఎవరైతే చూస్తున్నారో ఖచ్చితంగా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. తెలంగాణ విషయానికి వచ్చేసరికి అక్కడ ఉన్న పరిస్థితులు కూడా ఆ విధంగానే ఉన్నాయంట. వాళ్ళు మనకు చెప్పే విషయం ఏంటంటే పోయిన సంవత్సరమే తీసి పెట్టుకోవడం వల్ల అక్కడ ఉన్న పరిస్థితులు మన కాడ కూడా ఏసీల్లో తెలంగాణలో ఇప్పుడు ఖమ్మం మార్కెట్ల విషయానికి వచ్చేసరికి దగ్గర దగ్గర అక్కడ కూడా ఆ రాష్ట్రం మొత్తం మీద పది నుంచి పదిహేను లక్షలు, దగ్గర దగ్గర పదిహేడు పద్దెనిమిది లక్షల వరకు అక్కడ ఉంది. ఓన్లీ ఖమ్మంలో వచ్చేసరికి రెండున్నర లక్షల వరకు ప్రజెంట్ తేజ స్టాక్ అనేసరికి ఉంది. మార్కెట్ పెరిగిద్దా అంటే పెరిగే అవకాశాలు ప్రస్తుతం అయితే ఉండవు. మీరు ఎప్పుడైనా చూసుకోండి, ప్రతి ఏ గణాంకాలైనా చూసుకోండి, మార్కెట్ వచ్చేది ఎప్పుడు అని అంటే మార్చి లేదంటే ఏప్రిల్ మే తర్వాతనే, మార్కెట్ సెలవులు తర్వాతనే. ఎందుకంటే వ్యవసాయం చేసే రైతుకు ఎటువంటి పరిస్థితుల్లో మార్కెట్ రావాలి అని అంటే ఎక్కడో చోట అల్లకల్లోలం జరిగి ఇప్పుడు వరికి ఏ విధంగా అయితే వేయకపోవడం వల్ల రకరకాలుగా అసలు చెప్పుకోలేనంత రేట్ అయితే వచ్చింది రైతుకు ఈ సంవత్సరం వరికి. అలాంటి సందర్భంలో రావడం తప్ప రైతుకు రేట్ అయితే వ్యాపారస్తుడు రానియడు. ఎందుకు రానియడు అని అంటే వాళ్ళ ఉద్దేశం ఏంటంటే వాళ్ళు మీకు ఇప్పుడు ప్రజెంట్ రేట్ తగ్గించి, ఇప్పుడు చూడండి సూపర్ టెన్ విషయానికి వచ్చేసరికి దగ్గర దగ్గర ఇరవై ఐదు ఇరవై ఆరు వేలు పోయిన సంవత్సరం ఇటువంటి సీజన్లో ఇరవై ఏడు ఇరవై ఎనిమిది వేలు ఉన్నది, ముప్పై వేలు అక్టోబర్లో ఉన్నది పోయిన సంవత్సరం. ఇప్పుడు వచ్చేసరికి ఏ విధంగా ఉంది, దగ్గర దగ్గర ఇరవై ఐదు వేల వరకు ఉన్నది. కానీ ఇప్పుడున్న పరిస్థితుల్లో ఇరవై పదహైదు వేల నుంచి ఇరవై వేల వరకు పడిపోయింది. అది పోయిన సంవత్సరం పదహైదు వేల నుంచి ఇరవై వేలకు ఎప్పుడు పడిపోయింది, దగ్గర దగ్గర జనవరి ఇరవయో తారీఖు జనవరి ఇరవై ఐదో తారీఖు పడిపోయింది మార్కెట్. అంతవరకు పడిపోలే. ఎందుకంటే మార్కెట్ గణాంకాలన్నీ చూసుకోవాలంటే ఖచ్చితంగా మీకు ప్రతి వారం ఏ వారంలో ఏం జరిగిందన్న దాని గురించి కూడా మీకు ప్రతి శని ఆదివారాల్లో వివరించాలనుకున్నా, కానీ నిన్న సండే కొంచెం చేయాలనిపించలేదు. ఈరోజు ఎట్లా మార్కెట్ సెలవు కదా అనే ఉద్దేశంతో ఖచ్చితంగా వీడియో చేయాలనిపించింది, చేశాను. ఇంకా విషయానికి వచ్చేసరికి మీకు మార్కెట్ వస్తుందా అంటే వచ్చే అవకాశాలు ఎప్పుడు ఉంటాయని అంటే కనుక ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో రైతులు మార్కెట్ వచ్చినప్పుడు ఖచ్చితంగా అమ్ముకోరు. మార్కెట్ ఎప్పుడైతే డౌన్ అయిపోద్దో అప్పుడు మాత్రమే అమ్మాలనే ఆలోచనలో ఉంటారు. నిన్న కర్నూలు nandyala ఏసీ దగ్గర ఇరవై మూడు వేల ఐదు వందలకు అడిగిన మిరపకాయలు ఇరవై నాలుగు వేలు చెప్పి యువక అటువంటి కాయలే నిన్న పద్దెనిమిది వేలకు ఇచ్చిండు. ఎందుకు ఇచ్చాడు ఏంటనేది అతనికే తెలుసు, రైతుకు. కొంచెం గమనించండి, రైతులు కూడా చాలా వరకు అయితే మాత్రం మార్కెట్ పెరుగుతుంటే ఏ రైతు ఇవ్వడు. మార్కెట్ స్టడీగా ఉంది, అమ్ముకోవాలనే ఆలోచనలోనే ఉండండి. ఎక్కువ శాతం అయితే నాకు తెలిసినంత వరకు ఇరవై వేలు ఇరవై మూడు వేలు ఉందంటే సేఫ్ అసలుకు. ప్రస్తుతానికి మనం ఏసీలో పెట్టిన దానికి డబల్ వచ్చి, అంటే ఏసీలో పెడితే ఇరవై మూడు వేలు పెడితే మూడు వేలు ఖర్చు వస్తుంది, ఇరవై ఆరు వేలు అయింది. ఆ ఉద్దేశంతో చెప్తున్నా. ఈ సంవత్సరం అయితే విపరీతమైన మిరప వేయడం, విపరీతమైన నల్లి, రకరకాల ముడతలు, ఇవంతా ఎప్పుడు వస్తుంది మనకు ఒక డేటా అనేది ఉద్దేశం చూసుకుంటే ఖచ్చితంగా మనకు జనవరి ఇరవయో తారీఖు కల్లా ఖచ్చితంగా అప్డేట్ వచ్చేస్తుంది. ఎక్కడెక్కడ ఎంత సరుకు ఉంది ఏంటి అనేది మనకు మార్కెట్కి వస్తాయి కాబట్టి అప్పుడు పూర్తి గణాంకాలు మనకు రావడం అనేది జరుగుతూ ఉంటుంది. ఇప్పుడు ప్రజెంట్ ఒక ఐదారు టీములు తిరుగుతూ ఉన్నాయి. అంటే ఏసీల్లో ఎవరైతే ఎక్కువగా సరుకు నిల్వ ఉంచుకొని ఉంటారో వాళ్ళు ఎక్కువ అమ్మాలనే ఆలోచన ఉండదు వాళ్ళకు. వాళ్ళ సరుకును అమ్ముకోవాలంటే మంచి రేట్ వచ్చినప్పుడే అమ్ముకోవాలనే ఆలోచన ఉంటారు. రైతు ఏంటంటే పెట్టుబడికి రకరకాల సమస్యలతోటి అమ్ముకోవాలనే ఆలోచనలో రైతు ఉంటాడు. వ్యాపారస్తుడు వాళ్ళ ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, రేట్ ఎప్పుడు వస్తుంది అని అంటే ఖచ్చితంగా వ్యాపారస్తుడు ఎక్కువ శాతం పెట్టినప్పుడే వాళ్ళు ఇవ్వరు. ఎక్కువ మంది వ్యాపారస్తులు పెట్టడం వల్ల ఏమవుతుందంటే వాళ్ళు రేటు ఇరవై ఐదు వేలు పెడితే వాళ్ళు ముప్పై వేలకు వచ్చేంత వరకు ఇవ్వరు. ఎందుకంటే కింటాకు రెండు వేలైనా లాభం ఉండాలి వాళ్ళకు, లేదంటే వెయ్యి ఉండాలి. ఇప్పుడు ప్రజెంట్ పదివేలు డౌన్లో ఉంది. అందుకోసం అనేసి విస్తీర్ణం అయితే విపరీతంగా పెరిగింది. ఇవన్నీ గణాంకాలు మనకు పూర్తిగా సమాచారం అందాలి అని అంటే దగ్గర దగ్గర జనవరి పదహైదు లేదంటే ఇరవయో తారీఖు కల్లా, జనవరి లాస్ట్ కల్లా మీకు పూర్తి అప్డేట్ అనేది ఇవ్వడం అనేది జరుగుతూ ఉంటుంది. ఖచ్చితంగా మనకైతే మాత్రం మన ఏపీలో సూపర్ టెన్ ఎక్కువ వేసే ప్రాంతాలు మనకు పల్నాడు తర్వాత ఎక్కువ శాతం అయితే మాత్రం మనకు నంది కర్నూలు జిల్లాలో విపరీతంగా వేస్తారు. ఈ రెండు మన ఏపీలో ఎక్కువ శాతం వేసేది ఈ రెండు ఈ రెండు రాష్ట్రాలలోనే ఎక్కువ, సారీ ఈ రెండు జిల్లాలలోనే ఎక్కువ వేస్తారు. ఉమ్మడి జిల్లాలు నేను చెప్పేది గుంటూరు, కర్నూలు రెండు ఉమ్మడి జిల్లాలలో విపరీతంగా వేస్తారు. ప్రజెంట్ అయితే మాత్రం నంద్యాల ఏరియాలో కొంచెం సెవెంటీ పర్సెంట్ బాగున్నాయనే చెప్తున్నారు. ఒక థర్టీ పర్సెంట్ అంత సుముఖగా సుముఖతగా ఎవరు లేరు. ప్రజెంట్ నీళ్లు లేకపోవడం, రకరకాల కారణాల వల్ల వేయకపోవడం, ఎన్నో సమస్యలతోటి అట్లా ఉన్నాయి. ప్రజెంట్ అయితే సిచ్యువేషన్ అయితే ఏ సీడుకు కూడా బాగాలేదు. ప్రజెంట్ ఇప్పుడు ప్రకాశం జిల్లాలో చూసుకుంటే షార్క్ వన్ అయితే బాగుంది. ప్రజెంట్ షార్క్ వన్ అయితే చాలా వరకు స్టార్ ఫీల్డ్ వాళ్ళది షార్క్ వన్ అయితే బాగుంది. నా ఇది ఆర్మూర్ అయితే అంతగా చెప్పుకోదగ్గట్టు ఏం లేదు అన్ని ఏరియాల్లో కూడా. ఇంకా ఇంకా నెక్స్ట్ విషయానికి వచ్చేసరికి మనకు డబల్ టూ అయితే దగ్గర దగ్గర ఒక్కొక్క నర్సరీలో కొన్ని లక్షల నార్లు పోపించారు. అయినా కూడా ఎక్కడా కూడా చెప్పుకోదగ్గట్టు ఎక్కడో చోట బాగున్నాయి, పెద్ద చెప్పుకోదగ్గట్టుగా కూడా లేవు. నాందారి టూ సెవెంటీ ఫైవ్ అటువంటి వెరైటీలు, క్లాసిక్ అట్లాంటి వెరైటీలే చాలా వరకు బాగున్నాయి. మిగతా వెరైటీలు ఎక్కడ కూడా బాగలేవు ప్రజెంట్. ఎక్కువ శాతం అయితే మాత్రం ఎవరైనా సరే సూపర్ టెన్ వేసిన వాళ్ళు కూడా చాలా వరకు ఇబ్బంది పడతా ఉన్నారు. మా ఏరియాలో తేజాలు వేసిన వాళ్ళు కూడా చాలా వరకు ఇబ్బంది పడతా ఉన్నారు. మంచి బ్రాండ్ ఉన్న తేజ వేసిన వాళ్ళు బాగుంది, కానీ కొంచెం అన్బ్రా అంటే పోయిన సంవత్సరం బాగుంది కదా, ఈ సంవత్సరం బాగుంటుందేమో అని వేసి ఎక్కువ డబల్ టూ ఈ సంవత్సరం ఇబ్బంది పడినారు. చాలా వరకు అయితే మాత్రం మిరప వేయాలంటే నెక్స్ట్ ఇయర్ భయపడే విధంగా ఈ సంవత్సరం అయితే పెట్టుబడులు ఉన్నాయి. ఒక్కొక్క పూతకు నల్లికి దగ్గర దగ్గర వంద నుంచి నూట యాభై నల్లి, ఎర్ర నల్లి తెల్ల నల్లి మిక్సింగ్ లో ఉన్నాయి. అసలు చూడ్డానికే భయం వేస్తుంది తోటలోకి వెళ్తే, వెళ్ళాలని కూడా అనిపించట్లే, విపరీతంగా ముడుచుకొని పోతున్నాయి. అందుకోసం దయచేసి రైతు మిత్రులు కూడా కొంచెం గమనించాలి. ఎక్కువ శాతం మంది మిత్రు రైతు మిత్రులు అయితే కొంచెం సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? ఖచ్చితంగా ఛానల్ సపోర్ట్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? బాయ్ మరి.